హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ టు అనిత న్యూస్ నేను శిరీష అమలకు సాధ్యం కానీ హామీలిచ్చి ఓటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని కనిగిరి వైసీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ దగ్గర నారాయణ యాదవ్ అన్నారు ప్రకాశం జిల్లా కనిగిరిలో నియోజకవర్గ వైసీపీ కార్యకర్తల సమావేశం జరిగింది ఈ సమావేశానికి జిల్లా ఇన్ఛార్జ్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి జడ్పీ చైర్మన్ బూచెపల్లి వెంకయ్యమ్మ జిల్లా కోఆర్డినేటర్ వేమూరి నాగేశ్వరరావు పాల్గొన్నారు అబద్దపు హామీలతో చంద్రబాబు ప్రజలను మోసం చేశాడని రానున్న రోజుల్లో ప్రజా క్షేత్రంలో ప్రజల సమస్యలపై ప్రతి ఒక్క కార్యకర్త కృషి చేయాలన్నారు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని తిరిగి చేసుకోవాలని కోరారు సూపర్ సిక్స్ పథకాల్లో ఏ ఒక్క పథకం కూడా అమలు కాలేదన్నారు జగన్ మోహన్ రెడ్డి అమలు చేసిన సంక్షేమ పథకాలను చంద్రబాబు తుంగలో తొక్కాలని ఆయన అన్నారు వాళ్ళు పార్టీకి చెందినటువంటి సోషల్ మీడియా అభ్యర్థులు సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే వాళ్ళందరినీ ఈ జిల్లాలోని వాళ్ళని ఇంకో జిల్లాలో ఇంకో జిల్లా ఈ జిల్లాలో అరెస్ట్ చేసి చిత్రహింసలు పెడుతున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వాళ్ళు ప్రభుత్వం ఏర్పడిన ఆదరణలోనే విఫలమయ్యారు కాబట్టి జగనన్న ప్రతి ఒక్కరిని వైఎస్ఆర్ సైనికుల్ని అలర్ట్ చేసి ప్రతి ఒక్కరు ప్రజలకి వెళ్ళి ప్రజల్లో ప్రభుత్వం అయిన హామీ అమలు చేయని ప్రతి ఒక్క పథకాన్ని ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మీరు ఎత్తి చూపుతూ కోసం మనందరం రేపు జరిగేటువంటి ఎలక్షన్తో భవిష్యత్తులో అందరం కష్టపడి పనిచేసి జనని మళ్ళీ సీఎంగా చేసుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటూ